ప్రపంచ ప్రఖ్యాత పాలరాతి కట్టడం తాజ్మహల్కున్న ప్రత్యేకతే వేరు. అలాంటి తాజ్మహల్ను కట్టించి షాజహాన్ కూడా చరిత్రలో నిలిచిపోయారు. అయితే తాజ్మహల్ నిర్మించిన కార్మికుల చేతులను షాజహాన్ నరికేశాడా? చరిత్ర ఏం చెప్తోంది? ఈ ప్రచారంలో నిజమెంత? Watch this our AP special story. ప్రపంచ ప్రఖ్యాత మొఘల్ కట్టడం తాజ్మహల్ నిర్మాతగా షాజహాన్ చక్రవర్తి పేరు చరిత్రలో నిలిచిపోయింది. తన ప్రియ భార్య ముంతాజ్ బేగం అకాల మరణంతో దిగులుపడ్డ షాజహాన్ ఆమె గుర్తుగా తాజ్మహల్ నిర్మించారు. యమునా నది ఒడ్డున ఆగ్రాలో తెల్లటి పాలరాతితో నిర్మించిన తాజ్మహల్ నిర్మాణానికి అప్పట్లోనే 50 లక్షల రూపాయల ఖర్చయిందని రికార్డ్స్ చెప్తున్నాయి. ఇప్పటి లెక్కల ప్రకారం అది 3,500 కోట్లకు పైమాటే. తాజ్మహల్ చూడ్డానికి దేశ విదేశాల నుంచి ఎంతో మంది పర్యాటకులు వస్తూ ఉంటారు. ఇంత ప్రసిద్ధి చెందిన తాజ్మహల్ చుట్టూ చాలా కథలు, కట్టుకథలు ప్రచారంలో ఉన్నాయి. అలాంటి వాటిలో ముఖ్యమైనది తాజ్మహల్ నిర్మాణం కోసం కష్టపడిన కార్మికుల చేతులను షాజహాన్ చక్రవర్తి నరికించేశాడని. తాజ్మహల్ లాంటి మరొక కట్టడం నిర్మించకుండా ఉండడానికి చక్రవర్తి ఈ పని చేశాడని ఒక కథనం ప్రచారంలో ఉంది. దీనిలో నిజమెంతో ఇప్పుడు చూద్దాం. ఎప్పుడు ఈ కథ ప్రచారంలోకి వచ్చిందో గాని ఇప్పటికీ దీన్ని నిజమని నమ్మేవాళ్లు చాలా మందే ఉన్నారు. ఆగ్రాలో 1631 నుంచి 1653 వరకు తాజ్మహల్తో పాటు దాని చుట్టూ ఉన్న ఉద్యానవనాల నిర్మాణం కొనసాగింది. 22 ఏళ్ల పాటు రెండు తరాల కార్మికులు దాదాపు 20,000 మంది తాజ్మహల్ నిర్మాణం కోసం పనిచేశారు. చీఫ్ ఆర్కిటెక్ట్గా ఉస్తాద్ అహ్మద్ లహోరీ పనిచేశారు. రాజస్థాన్ నుంచి పాలరాయిని, శ్రీలంక, చైనా, టిబెట్, ఆఫ్ఘనిస్తాన్ లాంటి ఇతర ప్రాంతాల నుంచి నిర్మాణ సామగ్రిని తెప్పించారు. సరకు రవాణా కోసం 1000కి పైగా ఏనుగులను వినియోగించారు. తాజ్మహల్తో పాటు ఢిల్లీలోని ఎర్రకోట, జామా మసీద్ నిర్మాణం కూడా ఇంచుమించు ఒకే సమయంలో జరిగింది. వీటన్నిటి నిర్మాణంలో పాలు పంచుకున్న కార్మికులు, ఉద్యోగులు ప్రపంచంలోని విభిన్న ప్రాంతాలకు చెందినవారు. దక్షిణ భారతదేశంతో పాటు బుఖారా, సిరియా, పర్షియా, బెలూచిస్తాన్ నుంచి వచ్చిన కార్మికులు తాజ్మహల్ నిర్మాణం కోసం పనిచేశారు. ఒకవేళ తాజ్మహల్ నిర్మాణంలో పాల్గొన్న కార్మికుల చేతులు షాజహాన్ నరికించి ఉంటే తర్వాత పూర్తయిన జామా మసీద్ నిర్మాణంలో కార్మికులు ఎలా పాల్గొనేవారు? పోనీ వాళ్ళు వీళ్ళు వేరే అనుకున్న జామా మసీద్ నిర్మాణంలో భారతీయులతో పాటు అరబ్, పర్షియన్లు, టర్కులు సహా యూరోపియన్లు పాల్గొన్నట్టు మొఘల్ రికార్డులు చెబుతున్నాయి. తాజ్మహల్ కార్మికుల చేతులు నరికించారని తెలిసి వీళ్లు ఎలా పనిచేసుంటారు? ఆయా దేశాల అధినేతలు ఎలా ఊరుకుని ఉంటారు అనేవి చరిత్రకారుల ప్రశ్నలు.
మొఘల్ కాలంలో మూడు రకాల చారిత్రక ఆధారాలుండేవి. ఒకటి ఆయా చక్రవర్తులకు సంబంధించిన ఆత్మకథ, రోజువారీ రాజస్థాన వ్యవహారాలకు సంబంధించిన రికార్డు, దేశ విదేశాల నుంచి వాళ్ల కాలంలో వచ్చే పర్యాటకులు, వ్యాపారుల రికార్డ్స్, నోట్స్. వీటిలో దేనిలోనూ షాజహాన్ కార్మికుల చేతులు నరికించిన ఘటన గురించిన వివరాలు లేవు. తాజ్ మహల్ కట్టిన కార్మికులు చాలా మంది ఇప్పటికీ తాజ్గంజ్లోనే నివసిస్తున్నారు. తమ తాత ముత్తాతల నాటి నిర్మాణ కళనే ఇప్పటికీ వారు కాపాడుతూ వస్తున్నారు. అయితే షాజహాన్ తాజ్ మహల్ కార్మికుల చేతులు నరికించారు అనే కట్టుకథ 1960ల ప్రాంతంలో మొదలైంది. తాజ్ మహల్ లాంటి నిర్మాణం మరొకటి కట్టొద్దని ఆ కార్మికులతో షాజహాన్ ఒక కాంట్రాక్ట్ చేసుకుని వారి జీవితానికి సరిపడా డబ్బిచ్చాడని తర్వాత కాలం.